Please subscribe to our YouTube channel. Like and share this video.
మానవ శరీరము షట్ కమలములు, ఏడవ కమలము ఎలా అయితే సహస్రదళము ఉన్నదో అలా ఆరు కాండములై సప్తమ కాండము, మొత్తము డెబ్భై ఏడు సర్గలు బాలకాండములో ఉన్నాయి. ఏడు వందల యాభై ఒక్క శ్లోకాలు ఈ డెబ్భై ఏడు సర్గలలో చెప్పాడు. మహాద్భుతమైనటువంటి ప్రణాళిక. ఇటువంటి కావ్యము, ఇటువంటి ఆది కావ్యము ప్రపంచ సాహిత్యములో ఇంకొకటి లేదు. అటువంటిది రామాయణం. అందుకనే ఇది ఎప్పటికైనా ఉంటుందయ్యా రామాయణం అని ఎందుకన్నాడంటే ఇందుకే అన్నాడు. రామాయణములో చెప్పని ఒక సొగసు లేదు, లేని ఒక పాత్ర లేదు, చెప్పని ధర్మము లేదు, చెప్పని మర్మము లేదు. అందువల్ల రామాయణం అంత గొప్పది. రామస్య అయనం రామాయణం, రాముని యొక్క మార్గము అన్నాడు. సీతాయాశ్చరితం మహత్, సీతాచరిత్రమే రామాయణం అన్నాడు. సీతాదేవి వంటి అంగన ఏ మహిళామణి చూసినా ఒక్క అడుగు తక్కువగా ఉండవలసిందే. అయితే సీతాదేవిలాగా అనాలి. ఆమె కన్నా గొప్పగా చెప్పడానికి అరుంధతి దేవి చాలదు, పార్వతీదేవి చాలదు. వాళ్ళందరూ సమానమైన స్వరూపాలతో ఉన్నవాళ్ళు. అందువల్ల ఆ అనుగ్రహం అంత గొప్పది, ఆ జంట అంత గొప్పది. సీతారాముల యొక్క జంట, ఆ ఇద్దరి యొక్క రామ అయనం ఎట్లా అన్నాడో సీతాయాశ్చరితం మహత్ అన్నాడు. ఓం తదుపగత సమాస సంధియోగం సమమధురోపనతార్థ వాక్యబద్ధం రఘువర చరితం ముని ప్రణీతం దశశిరసశ్చ వధం నిశామయధ్వం వినండి అన్నాడు. తదుపగత సమాస సంధియోగం, ఆ పదాలు ఎలా వాడుతాడు ఆయన. తత్ ఉపగత, చాలా ఉపగత సమాస సంధియోగం, ఎక్కడ ఏ పదాన్ని సంధి చెయ్యాలి, ఏ వాక్యమునెట్లా ముగించాలి. వాక్యం వాక్య విశారద, వాక్యం అనగానే వాక్య విశారద వచ్చి కూర్చుంటుంది పక్కన. ధర్మం ధర్మవిదుత్తరం ఉత్తమం అన్నాడు. ధర్మం అనగానే ధర్మవిత్ పక్కన వచ్చి కూర్చుంటుంది. లక్ష్మీవాన్ సమితింజయ శ్రీమాన్, ఇట్లా ఎక్కడ పదాలు ఒక వర్షంలాగా కురుస్తూ ఉంటాయి వాల్మీకి కవితలో. అట్లా ఆయన రచనా ప్రణాళిక వేసుకున్నాడు మహానుభావుడు. ఎందుకు ఆయన వేసుకోవడం ఏమిటి, బ్రహ్మదేవుడు ఇచ్చాడు. అందువల్ల అంత గొప్పగా కవిత్వం వచ్చింది. అందుకని అది మహత్ కవిత్వం అన్నమాట. అద్భుతమైనటువంటి కథాగమనము, దాన్ని ఆయన నిర్మాణ శైలి. ఏడవ కాండము ఉన్నది లేదు అనేక వివాదాలు. ఎందుకంటే సీతాదేవిని అడవికి పంపించడం అంటే అందరికీ కష్టంగానే ఉంటుంది మనస్సుకు. ఏం రాముడండి గొప్పవాడైతే అయ్యాడు కానీ మరీ సీతను అంత ఇబ్బంది పెట్టాడా అని అందరికీ అనిపిస్తుంది. అందువల్ల పుటపాక ప్రతీకాశో రామస్య కరుణో రసః అన్నాడు భవభూతి.
పుటపాకము రాముని కరుణరసం ఎంత గొప్పది అంటే చెప్పలేనయ్యా అన్నాడు. చాలా గొప్ప కవి భవభూతి, కాళిదాసు కూడా మెచ్చిన కవి భవభూతి. ఆయన ఉత్తర రామచరిత్రం రాశాడు సంస్కృతంలో. ఉత్తరే రామచరితే భవభూతిర్ విశిష్యతే అన్నాడు. అందరూ ఎన్నో రాయొచ్చయ్యా, కానీ ఉత్తర రామచరిత్రంలో భవభూతే, ఆయన్ని మించి ఎవరు చెప్పలేరన్నాడు. అట్లాంటి వాడు భవభూతి. పుటపాక ప్రతీకాశ, ఒక మందు ఆయుర్వేదం మందు ఉంటుందనుకోండి, ఇది ఐదేళ్లు భూమిలో పెడతాడు. అగ్ని అంటే పుటము, అది బాగా ఉడికి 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 వేగి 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 అది బయటికి తెలియదు. రాముడు ఎంత కష్టం ఉన్నా హృదయంలోనే ఆయన శోకం ఉంటుంది, బయటికి తెలియనియ్యడు. ఎప్పుడు సస్మితో రామః, స్మితపూర్వాభిభాషి అని పేరు ఆయనకు, ఒక పెద్ద బిరుదమే ఉన్నది. ఎప్పుడు మాట్లాడేటప్పుడు చిరునవ్వుతో మాట్లాడుతుంటాడు. మామూలు కొందరు మాట్లాడుతూ బాగున్నారా అంటే ఎందుకు మొహం అట్లా పెట్టుకుని బాగున్నారా అని అడగడం ఎందుకు, వాడు బాగున్నారా అని అడుగుతూ మొహం ఇట్లా పెట్టి కళ్ళు కుంచించి ఎందుకు బాగున్నారా అని అడగటం అంటే వాడి స్వభావం అది. ఆయన అట్లనే ఉంటాడండి, ఎప్పుడు కొంచెం క్వశ్చన్ మార్క్ మొహం అంటుంటారు కొందరు లోకంలో. ఎప్పుడు నవ్వడండి నవ్వడండి ఆయన ఎప్పుడు కూడా, నవ్విస్తే పెద్ద బహుమానం ఇస్తారని అట్లా లోకంలో అలా ఉంటారు. కానీ రాముడు ఆదర్శ పురుషుడు, స్మితపూర్వాభిభాషి, ఎప్పుడు చిన్న నవ్వడు, స్మితం మందస్మితం, పెదవులు కొంచెం ఇలా విచ్చుకుంటాయి అంతే, చాలా గొప్ప నవ్వు అది. స్మితపూర్వాభిభాషి అన్నాడు. రామో ద్విర్నాభిభాషతే, రెండుసార్లు మాట్లాడ్డయ్యా అన్నాడు, రెండుసార్లు ఆశ్రయం ఇయ్యాడు అన్నాడు. ఎందుకయ్యా అంటే రెండోసారి ఇయ్యడా అంటే అసలు ఒకసారి ఇస్తే చాలు, రెండోసారి ఇచ్చే అవసరం లేదు. రామో ద్విర్నా అభిసంధత్తే అన్నాడు, రెండుసార్లు బాణం వెయ్యాడు అన్నాడు. ఏమయ్యా రెండోసారి చేత కాదా, బాణాలు లేవా అంటే కాదు, ఒకసారి వేసాక ఏం ఉండదు వేయడానికి, అక్కడ మళ్ళీ వేసే అవసరం లేదు. అందుకని రెండోసారి వరం ఇచ్చే అవసరం లేదు, రెండవసారి బాణం వేసే అవసరం లేదు. అటువంటి వాడు రాముడు అన్నాడు. మరి ఆ కథావర్ణనము చేస్తుంటే శరీరం ఇలా ఇలా అణువణువు ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఓ పాలసముద్రము చంద్రుణ్ణి చూస్తే పొంగినట్లు రామచంద్రుణ్ణి చూస్తే పొంగుతుంది హృదయం. ఏ మనిషికైనా పొంగుతుంది, ఏ కవికైనా పొంగుతుంది. అది రామాయణం యొక్క రహస్యం అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.